టాలీవుడ్లో యంగ్ హీరోలు అందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. చాలా తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దీనికి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తాయి. మరి టిల్లు స్క్వేర్ 14వ రోజు ఎంత వసూలు చేసింది, 15వ రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని Fortune 4 Cinemas, Sithara Entertainments బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. విపరీతమైన బజ్ క్రియేట్ అయ్యాయి విడుదలకు ముందు. dj tillu గతంలో వచ్చి ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. అనుగుణంగానే బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. అలాగే Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి 27 కోట్ల బిజినెస్ చేసుకుంది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి అదరగొట్టేసింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల రిలీజ్ అయిన చోట డీసెంట్ టాక్ సంపాదించుకుంది. నార్త్ అమెరికాలో $2.7 మిలియన్ వసూళ్లను కూడా సాధించి ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా రికార్డు నమోదు చేసింది. తొలి రోజు 23 కోట్లు, రెండో రోజు 22 కోట్లు, మూడో రోజు 23 కోట్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు 10 కోట్లు, ఐదో రోజు 7 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు సుమారు 6 కోట్ల రూపాయలు, ఏడో రోజు 3 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 2.5 కోట్ల వసూళ్లు వచ్చాయి. 12వ రోజు 2.5 కోట్లు, 13వ రోజు 2 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. 14వ రోజు 1.5 కోటి వసూళ్లు వచ్చాయి. ఇప్పటికే 110 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. 15వ రోజు సినిమా వసూళ్లు 1 నుంచి 1,25 లక్షల మధ్య ఉండొచ్చు అంటున్నారు అనలిస్టులు. 22% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.